అందరికీ నమస్కారం. SRIDASA S9 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరు బాగున్నారా? నేను మీ డాక్టర్ కూరపాటి శ్యామ్ధన్. ఈరోజు మనకి ఎన్ని రోగాలు ఉన్నాయి అనేది ఒక సబ్జెక్ట్ మనం తెలుసుకుందాం. ఈరోజు ఎన్ని రోగాలు ఉన్నాయి, ఎన్ని రోగాలు ఉన్నాయి అంటే మనకి మన హాస్పిటల్కి వెళ్తే అనేక రోగాలు మనకు చెప్తూ ఉంటాయి. ఆయుర్వేద పరంగా చూసినట్లయితే మనకి మూడే మూడు రోగాలు ఉన్నాయి. ఈ మూడు రోగాలు తప్ప ఇక రోగాలు అనేది లేదు. ఈ మూడు రోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. వాతము, పిత్తము, కఫము. ఆయుర్వేద పరంగా మనకు వచ్చినటువంటిది వాతము, పిత్తము, కఫము. ఈ వాత పిత్త కఫాలు, వాతము పిత్తము, పిత్తము వాతము, కఫము వాతము, లేదా వాతము పిత్తము కఫము ఈ కలిసినప్పుడు మాత్రమే వేరే రోగాలు వస్తాయి. అంటే ఈ వాతము పిత్తము కఫం అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. అంటే ప్రతి ఒక్క వైద్యుడే కాదు, ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వాతాలంటే ఏంటి, ఈ శరీరంలో మనకి ఎందుకు ఉన్నాయి అనేది మనం తెలుసుకోవాలి. ఇది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మీరు ఎటువంటి రోగము మీ దగ్గరికి రాకుండా దాన్ని తరిమి కొట్టే శక్తి సామర్థ్యం అంతా కూడా మీకే ఉంటుంది. మీరే చేసుకోవచ్చు దాన్ని కూడా. అనేక రోగాలు ఉన్నాయని చెప్పని మనకి ఈరోజు రకరకాల రోగాల పేర్లు కొత్త కొత్త పేర్లతో పిలుస్తూ ఉన్నాం. అవన్నీ కూడా దేనివల్ల వస్తున్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకొని, వాతము పిత్తము కఫము అంటే, వాతము అంటే గాలి, పిత్తము అంటే అగ్ని, కఫము అంటే నీరు. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? మనకి పంచభూతాల నుంచి మాత్రమే వచ్చినాయి. ఈ పంచభూతాలు మన శరీరంలో ఉన్నాయి కాబట్టి ఈ మూడు రకాలైనటువంటి గాలి, అగ్ని, నీరు, ఈ మూడు మన శరీరంలో ఎప్పుడైతే సమస్థితిలో మనం పెట్టుకుంటామో అప్పుడు మిగతా రెండు భూతాలు, అంటే 5 రకాల భూతాలు కాబట్టి రెండు భూతాలు సమస్థితిలోకి వస్తాయి.
లేకపోతే సమంగా మన శరీరము నడవలేదు అని గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కంపల్సరిగా తెలుసుకోవాల్సింది. నీరు ఎక్కువ తీసుకున్నా రోగమే, తక్కువ తీసుకున్నా రోగమే. అగ్ని ఎక్కువ ఉన్నా రోగమే, అగ్ని తక్కువ ఉన్నా రోగమే. అలాగే గాలి ఎక్కువ ఉన్నా రోగమే, తక్కువ ఉన్నా రోగమే. ఈ మూడు రోగాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే మనం ఈ రోజున మనం జీవిస్తున్నటువంటి ప్రదేశాలలో సరైనటువంటి ఆహార నియమాలు లేవు. అందువల్ల మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క భూతాలని సమస్థితిలో మన శరీరము పెట్టలేకపోతున్నాము. అందుకనే మనకి ఈ రోగాలు వస్తున్నాయి. కాబట్టి దీన్ని అంతా కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి విధానం. ఇప్పుడు తెలుసుకున్నారు కదా మనకి ఎన్ని రోగాలు అనేది. వాతము, పిత్తము, కఫము, ఈ మూడు రోగాలు మాత్రమే మనకున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఇది తెలుసుకోండి. దీని గురించి నెక్స్ట్ వీడియోలో వాతం అంటే ఏంటి, పిత్తం అంటే ఏంటి, కఫం అంటే ఏంటి అనేది నేను దాని గురించి ఒక్కో దాని గురించి వివరిస్తాను. అందరికీ నమస్కారం.